ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMSBR news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లామడకశిరలో కూటమి టీడీపీ అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ. పట్టణ ప్రాంతాల రోడ్లని పసుపు మయంతో నిండిపోయింది. రెపరెపలాడుతున్న పసుపు జెండాలు పట్టుకుని కార్యకర్తలు ఉత్సాహంతో ఉరకలేస్తూ ర్యాలీలో పాల్గొన్నారు. జగన్ అరాచక పాలనను ప్రజలకు తెలియజేయడానికి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులతో కలిసి నియోజకవర్గంలోని 5 మండలాల్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తున్న తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థి సునీల్ కుమార్ ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఈ బైక్ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలను తెలుపుతూ సంపూర్ణ మద్యం నిషేధమంటూ మోసపూరిత మాటలు, అక్రమాలు, అన్యాయాలు ఎండగడుతూ మభ్యపెట్టిన ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం యొక్క అరాచకాలను వివరించడానికి మడకశిర నియోజకవర్గంలోని 5 మండలాల్లో హెడ్ క్వార్టర్స్ మీదుగా ఈ బైక్ ర్యాలీ కొనసాగుతుందని తెలిపారు. 2020లో చేసిన సర్వేలో దాదాపు 34.5% మద్యం సేవిస్తున్నారని తెలిసింది. 2021 నేషనల్ హెల్త్ సర్వే ప్రకారం 31.4% మంది మద్యానికి బానిసయ్యారు. సంపూర్ణ మద్య నిషేధం చేస్తానన్న జగన్మోహన్ రెడ్డి మహిళలకు మాటిచ్చి మోసం చేశారు. మాట తప్పను మడమ తిప్పను అన్న జగన్మోహన్ రెడ్డి అన్ని తుంగలు తొక్కి ఆర్థికంగా బలపడడానికి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు డబ్బులు పంచిపెట్టడానికి దుర్మార్గమైన చర్యలను పాల్పడుతున్నారని అన్నారు. మడకశిర నియోజకవర్గం చుట్టూ కర్ణాటక సరిహద్దులు ఉండడం వల్ల బెల్ట్ షాపుల్లో కర్ణాటక మద్యాన్ని విచ్చలవిడిగా వైఎస్ఆర్సీపీ నాయకులు అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న ఈరలకప్ప కర్ణాటక మద్యం అమ్ముతున్నాడని కేసులో అతనిపై ఎఫ్ఐఆర్ నమోదైంది. త్వరలో ఆ ఎఫ్ఐఆర్ను విడుదల చేస్తామని తెలిపారు. తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల్లో గెలిచి సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే విధంగా చూస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం బాగుండాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకోవాలని తెలిపారు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే. చంద్ర.